దానా తర్వాత వద్దా? డ్రెస్ తర్వాత చేసుకుందు దానా. పాయింట్ అయితే చూద్దాం దా.
ఎన్ని చూసిర్రు ఇప్పుడే?
ఆ? ఇప్పుడే స్టార్ట్.
కిందకి వస్తున్నాయంటే ఏదైనా బిర్రి కిందకి వస్తున్నాయా?
ఆ? ఆ.
ఏ సరిపోతలేవా నీళ్ళు మరి?
సరిపోతలేవంట, తగ్గిందంట బోర్.
ఇక్కడ చూపించారా?
ఇక్కడ చూపించడం గాడు వచ్చింది పాయింట్. ఈ రామ్లాన కార్డు తీసుకో.
హలో, లాస్ట్ ఆఫీస్ ఉందా? ఆ వెనక కొన్ని నిమిషాలు ఈ మధ్యలో పార్కింగ్ ఉందా?
ఇట్లా నేను ముందుకెళ్ళి చూడను, ఏమన్నా ఉన్నాయేమో ఇక్కడ ఈ చెట్లకి వెళ్ళి.
వీడిని పో నువ్వు, అక్కడ పో. చెట్టు దించాలి చూద్దాము.
చూస్తా చూస్తా.
నువ్వు చూసుకునే గదే ఉండదు పోయి.
అరే
ఏపీ సామాన్ నువ్వు పోను.
ఇక అయితే చక్కగా ఆడుకో.
అంతకు మట్టం వచ్చిందా? కొడవలి మట్టం మంచిగా నూరుకొచ్చి ప్రమాదం పోయి అది పోలేదు.
ఏం కోయి మనం?
చెట్టు మీదకి అనుకుంటూ వస్తే మధ్యలో కట్ చేసేసి టేప్ వేసేసేయాలి. పో అరే మన చెప్పినా చెప్పు. అదేం విచిత్రం ఏముండదురా.
ఆయనకు అది చూడాలని ఉన్నది, మీరేం పోతలిగారు. ఎట్లా చూస్తా? ఇగో ఇక్కడ మళ్ళీ మళ్ళా
పాత ఆస్తి ఇక్కడ కూడా కదా, చిన్న గేట్ అవతల మీకు అవతల
అవతల ఒకటి ఉంది, ఇతల ఒకటి ఉంది. రెండు మూడు పాయింట్లు వచ్చినాయి ఇప్పుడు ఈడ.
వాళ్ళ ఆఫీస్ పక్కది
ఆఫీస్ పక్కది వాటర్ తక్కువ ఉంది, ఉన్నది కానీ వాటర్ కొద్దిగా తక్కువ ఉంది అందులో, ఇక్కడికంటే తక్కువ ఉంది.
యాభై దానికి దేనికి దేనికి యాభై దానికి దేనికి దేనికి
ఉం. ఇది ఉంది.
అంతే, ఆడుతుంది ఒక పాయింట్.
ఈ విషయం పని చేయాలంటే లేదు. రైట్, ఈ రెండు చెక్ చేద్దాం. ఇది ఒకటి, అదొకటి, అవతల ఒకటి ఉంది. ఆ మూడు చెక్ చేస్తే సరిపోతుంది.
ఇది
కొంచెం మనుషులు కావాలి, ఇద్దరు రాళ్ళు.
ఒక్కటే వస్తుంది ఇద్దరికి.
మాకు పని కావాలంటే గోడ గోడ కొడితే మనుషులు అయితే మళ్ళీ కడతాం.
గోడ గోడ పెట్టాలి, ఇద్దరికి కావాలి బండి.
బోర్ బండి అవి అన్ని అన్ని బండ్ల కంటే ఎక్కువ ప్రెషర్ ఉంటుంది, పికప్ ఉంటుంది. చూడు, నీకు ఆత్రం ఆత్రం అంటుంది, పని చేయనికే నడుస్తుందిరా. ఏం చేస్తున్నావు? తొందరరా అంటా అని చెప్పిండు, కానీ ఇట్లా వచ్చి రండి అని చెప్పాడు వెంకటేశ్ అన్న. తొందరరా అన్న జరా అంట అన్నాడు.
నీకు చెప్పే కదా,
ఏమో చెట్లు వచ్చినాయి అన్నాడు.
చెట్లు వచ్చినాయి, బోర్ పాయింట్ చూస్తున్నారు అని చెప్పే కదా.
తిప్పు తిప్పు
నా ముందలే కదా ఫోన్ చేసింది.
తిప్పు. ఎమ్మా ఎన్ ఫైవ్ అమ్మా ఫైవ్ రైట్ అని కొట్టు. మనకి ఇప్పుడు ఎక్కడైతే రాడ్లు వచ్చాం ఆడ చిన్న చిన్న కట్ట పుల్లలు కూర్చున్నాను, లేకపోతే ఏదైనా సున్నం సున్నం లాంటిది ఏదైనా ఉన్నా ఇంత.
చీకులు ఉండే కదా అప్పుడు.
ఇంకా చీకులు చెట్టు కాడ.